హాయ్ గాయ్స్, అతి తక్కువ బడ్జెట్లో మనం తిరుపతి చూసొద్దాం. అది ఎలా అంటే, వీడియోలో కనిపిస్తున్న బిల్డింగ్ మీకు తెలిసే ఉంటుంది. ఇందులో ఏపీఆర్టీసీ వారు రూపాయలు 200కు మాత్రమే మనకు తిరుపతి దర్శనాన్ని చూపిస్తారు. మేము తిరుపతిలో ట్రైన్ దిగగానే డైరెక్ట్గా విష్ణు నివాసంలోకి వెళ్ళి లాకర్ రూమ్ తీసుకున్నాం. లాకర్ రూమ్లో లగేజ్ పెట్టేసుకుని తిరుపతి దర్శనానికి బయలుదేరాం. కానీ తిరుపతి దర్శనానికి ప్రైవేట్ వెహికల్ మాట్లాడితే దాన్ని 2000 అడిగారు. అందుకే ఏపీ ఆర్టీసీ వాళ్ళు ప్రొవైడ్ చేసిన బస్సులో మేము వెళ్ళాం. అప్పుడు ఏపీఆర్టీసీ వారు 9 గంటలకు బస్సు ఉంటుందని చెప్పారు. మేము వచ్చేసి 8:30 లోపు అక్కడ ఉన్నాం. సో ఇంకా హాఫ్ అన్ అవర్ టైం ఉంది కాబట్టి దగ్గర ఉన్న టిఫిన్ సెంటర్లో టిఫిన్ చేసాం. కానీ టిఫిన్ మాత్రం సూపర్గా చేశారు, చాలా బాగుంది.
మధ్యలో వాయిస్ రాదు. వేడి వేడి పూరి.
చూసారు కదా ఫ్రెండ్స్, వేడి వేడి పూరి రెడీ అయిపోయింది.
వేడి వేడి దోశ.
పద్మావతి అమ్మవారు అలివేలుమంగ తిరుచానూరు అంటే అమ్మవారు పద్మావతి పుట్టారు కాబట్టి పద్మావతి నామకరణం చేశారు. పద్మావతి తండ్రి ఆకాశరాజు, అక్కడ నారాయణంలో పెళ్ళైంది. పద్మావతి అమ్మవారు ఊరు అదే. శ్రీవారు అక్కడికి వెళ్ళి పెళ్లి చేసుకున్నారు. పెళ్లి చేసుకున్న తర్వాత కొండకల్యాణి మార్గం వచ్చి పద్మావతి అమ్మవారు సగం దారి వెళ్ళిన తర్వాత పుట్టింటికి వెళ్ళి మరి రమ్మని పంపించారు శ్రీవారు కావాలని. ఎందుకంటే ప్రజల పక్కన అమ్మవారు ఉంటే ప్రజలకు సేవ చేయమని అమ్మవారిని కిందకి దించేశారు. అమ్మవారు వెళ్ళింది నారాయణ వెళ్ళి తిరిగి వచ్చేలోపు శ్రీవారు కొండకెళ్ళిపోయారు. కాబట్టి అమ్మవారు పాపం చేసి అలిగి అక్కడే అయిపోయింది. ఎప్పుడంటే కార్తీక మాసం శుద్ధ పంచమి శుక్రవారం ఆగిపోయింది. ఇక్కడ కార్తీక మాసంలో బ్రహ్మోత్సవం జరుగుతుంది. పద్మం మీద పుట్టింది కాబట్టి అమ్మవారికి పద్మావతి నమ్మకం. ఎట్లా పుట్టింది అమ్మవారు పద్మం మీద అంటే పద్మావతి తండ్రి ఆకాశరాజు, ఆయనకి పుత్రికా సంతానం లేదు. అప్పుడు ఆయన యజ్ఞం చేయాలని నేల చదువు చేస్తున్నాడు. నాకలు ఉంది కదా, నాకలి దగ్గర చిన్న పెట్టెలో దొరికింది అమ్మవారు. అప్పుడు తెరిచి చూస్తే అమ్మవారు పద్మం మీద వచ్చింది. అప్పుడు తీసుకుని ఆయన పెంచుకున్నారు. పద్మం మీద పుట్టింది కాబట్టి పద్మావతి అమ్మవారు. పద్మావతి అమ్మవారు ఎవరంటే లక్ష్మీదేవి. లక్ష్మీదేవి కలియుగంలో పద్మావతి అమ్మవారే.
చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియోలో కనిపిస్తున్న గుడే పద్మావతి అమ్మవారి టెంపుల్. ఇక్కడ సమీపంలో గోశాల కూడా ఉంది. ఆ గోశాలలో ఆవులు, చిన్న చిన్న లేగదూడలతో పాటు ఏనుగు కూడా ఉంది. నెక్స్ట్ టెంపుల్ వచ్చేసి వకులాదేవి టెంపుల్.
వకులాదేవి అంటే కృష్ణ అవతారంలో కృష్ణుడు ఒక తల్లి యశోదాదేవి. యశోదాదేవి కలియుగంలో వకులాదేవిగా అవుతారు. అంటే ఈమె పెంచుకున్నారు, శ్రీవారిని పెంచుకున్నారు తల్లి, కన్నతల్లి కాదు, పెంచుకున్న తల్లి వకులాదేవి. అంటే అది కొత్తగా కట్టారు, ఇప్పుడే ఈ మధ్యలోనే కొత్తగా కట్టారు కాబట్టి బాగా ప్రాచీనమైంది ఆ గుడి. వకుల మాతాదేవి బాలాజీ యొక్క తల్లి కాదు.
ఇదే బస్సులో మేము వచ్చాం గాయ్స్.
చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఆ కొండపైనే వకులాదేవి దేవాలయాన్ని నిర్మించారు. తర్వాత ఇది వకులాదేవి టెంపుల్కి వెళ్ళే మార్గం.
గోపురం.
కొండపైన దేవాలయాన్ని చాలా అద్భుతంగా నిర్మించారు. చాలా బాగా అనిపించింది.
ఇక్కడ నుంచి తీసినట్టున్నారు ఈ ఫోటో. చూసినా?
ఈ దేవాలయంలో ప్రతిరోజు అన్నదానం చేస్తూ ఉంటారు. నెక్స్ట్ టెంపుల్ వచ్చేసి నెక్స్ట్ వీడియోలో చూద్దాం.